పైగా సిలబస్ మారింది, చాలా ఎక్కువ సిలబస్ ఉంది. కేవలం మూడు నెలల సమయం మాత్రమే ఎగ్జామ్కి మెయిన్స్ ప్రిపేర్ అవ్వడానికి గవర్నమెంట్ ఇచ్చింది. ఆ సిలబస్కి ఆ మూడు నెలలు కంప్లీట్ చేయడం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. దాంతోపాటు ఇటీవల జరిగిన ఎన్నికలు, కొంతమంది అభ్యర్థులు ఎన్నికల విధుల్లో ఉండటం వల్ల సరిగా సమయం సరిపోలేదు. కాబట్టి నూతనంగా ఏర్పడిన ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి వర్యుల్ని, అలాగే గౌరవ ఏపీపీఎస్సీ బోర్డు మెంబర్స్ని, నిరుద్యోగులందరి తరఫున, ఏపీపీఎస్సీ గ్రూప్ టూ ఉద్యోగార్థుల తరఫున మేము రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, ఈ గ్రూప్ టూ ఎగ్జామ్ని, మెయిన్స్ ఎగ్జామ్ని మరొక మూడు నెలలు పోస్ట్ పోన్ చేస్తే కావలసిన విధంగా అన్ని విధాలుగా సన్నద్ధం అవటానికి సమయం సరిపోతుంది. కాబట్టి మా ఈ అభ్యర్థనను మన్నించి ప్రభుత్వం కానీ ఏపీపీఎస్సీ బోర్డు కానీ సానుకూలంగా స్పందించి ఈ గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్ని మరొక మూడు నెలలు పోస్ట్ పోన్ చేయవలసిందిగా అభ్యర్థిస్తున్నాం. Thank you.
నిరుద్యోగుల తరపున ఈరోజు మేమందరం కోరుకునేది ఏంటంటే, గత నాలుగు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల నుంచి ఒక్క గ్రూప్ టూ ఎగ్జామ్ కూడా జరగలేదు. రాక రాక వచ్చిన నోటిఫికేషన్ అండ్ హరీబరీగా ఎలక్షన్ మూమెంట్ నోటిఫికేషన్ ఇచ్చేసి ఎలక్షన్స్కి ఎలక్షన్ స్టంట్స్ కోసమే వాళ్ళు ఎగ్జామ్ పెట్టడం జరిగింది. ఇప్పుడు తీరా ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత వెంటనే మళ్ళీ అంటే సిలబస్ చాలా వరకు చేంజ్ అయ్యింది. And one is to hundred ratio మధ్యలో తీయడం వల్ల చాలామంది ప్రిపరేషన్కి ఆలస్యంగా స్టార్ట్ చేసుకోవడం జరిగింది అనమాట. దీనివల్ల ఏమవుతుందంటే సరిగా చదవలేకపోవడం, ఎగ్జామ్కి కరెక్ట్గా అంటే మార్క్ టెస్ట్ రాలేకపోవడం, రివిజన్కి టైం సరిపోకపోవడం, సిలబస్ కూడా హెవీగా ఉండడం వల్ల మేమందరం గవర్నమెంట్ కోరుకునేది ఒకటే, ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయండి. మేమేమి మిమ్మల్ని పోస్ట్ పోన్ చేయమని అడగట్లేదు, ఇంకా ఏ రకరకాల కోరికలు అడగడం లేదు. జస్ట్ ఉన్న ఎగ్జామ్కి మాకు ఒక రెండు నుంచి మూడు నెలలు వాయిదా వేస్తే మాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. మేము నిరుద్యోగుల తరఫున మేమందరం కోరుకునేది అంటే please postpone group two exam.
ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఫోటో తీసుకున్నాం. అనిల్ దా ఫోటో.